అమెరికాలో ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్నకు అత్యంత సన్నిహితుడు charlie kirk హత్య అమెరికాలో పెనుదుమారం రేపింది. ఊతా యూనివర్సిటీ క్యాంపస్లో బుధవారం జరిగిన ఓ సదస్సులో మాట్లాడుతున్నప్పుడు సుమారు 200 అడుగుల దూరం నుంచి రాబిన్సన్ గురిచూసి చార్లీని కాల్చి చంపాడు. బుల్లెట్ అతని మెడలోంచి దూసుకుపోయింది. కూర్చుని ప్రసంగిస్తున్న కిర్క్ అక్కడికక్కడే కుప్పకూలిపోయాడు. ఇక్కడ కాల్పులు జరిపిన తర్వాత రాబిన్సన్ హత్యకు ఉపయోగించిన రైఫిల్ను టవల్లో చుట్టి అక్కడే పొదల్లో పడేసి పారిపోయాడు. కాగా ఈ రైఫిల్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. charlie kirk హత్య తర్వాత FBI నిందితుడి కోసం వేట సాగించింది. FBI హత్యకు సంబంధించిన ఫుటేజీ కూడా విడుదల చేసింది. అక్కడికి సమీపంలోని రూఫ్ టాప్ నుంచి కాలేజీ విద్యార్థి వయసు కల వ్యక్తి క్రైమ్ జరిగిన సీన్ నుంచి పారిపోతున్నట్టు కనిపించిందని FBI అధికారులు వివరించారు. అయితే సంఘటన జరిగిన తర్వాత రాబిన్సన్ అరెస్టుకు ముందు సుమారు 7,000 టిప్స్ FBIకి అందాయి. అయితే FBI శుక్రవారం నాడు అదుపులోకి తీసుకున్న తర్వాత హత్యకు దారితీయడానికి గల కారణాలను వివరించారు. 22 ఏళ్ల రాబిన్సన్ చార్లీ కిర్క్ను హత్య చేయడానికి ముందు మంగళవారం నాడు తన కుటుంబ సభ్యులతో మాట్లాడుతూ తనకు కిర్క్ అంటే అసహ్యమని, అతడు సమాజంలో ద్వేషాన్ని పెంచి పోషిస్తున్నాడని కుటుంబ సభ్యులతో చెప్పాడట. ఈ నెల 10వ తేదీ ముందు అతడు రాత్రి భోజనానికి వచ్చినప్పుడు కూడా ఇదే విషయాన్ని ప్రస్తావించాడని రాబిన్సన్ కుటుంబానికి చెందిన మరో సభ్యుడు కూడా చెప్పాడట. అప్పుడే కుటుంబ సభ్యులతో మాట్లాడుతూ charlie kirk ఊతా యూనివర్సిటీకి వస్తున్నాడని కూడా కుటుంబ సభ్యులకు చెప్పాడట. అయితే FBI అధికారులు దీనిపై మరింత లోతుగా దర్యాప్తు చేయాలనుకుంటున్నారు. ఇక charlie kirk విషయానికొస్తే అతను టర్నింగ్ పాయింట్ USA సహ వ్యవస్థాపకుడితో పాటు CEO కూడా. ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్కు అత్యంత సన్నిహితుడు. గత ఏడాది నవంబర్లో జరిగిన ఎన్నికల్లో ట్రంప్ గెలవడానికి కిర్క్ కారణమని చెబుతారు. యువతలో ట్రంప్ మద్దతుదారులను పోలింగ్ బూత్కు రప్పించి ఓటు వేయించడంలో charlie kirk కీలక పాత్ర పోషించారు. UtahValleyUniversity క్యాంపస్లో బుధవారం నాడు ఓ మీటింగ్లో మాట్లాడుతున్నప్పుడు 22 ఏళ్ల రాబిన్సన్ అతి సమీపం నుంచి కాల్చి పారిపోయాడు. ఇక టేలర్ రాబిన్సన్ విషయానికొస్తే ఊతా నగరానికి చెందినవాడు. సుదీర్ఘకాలంగా తల్లిదండ్రులతో కలిసి నివసిస్తున్నాడని అధికారులు వివరించారు. రాబిన్సన్ను శుక్రవారం FBI అధికారులు అదుపులోకి తీసుకున్నారు. ఈ హత్య తర్వాత మీడియాలో పెద్ద ఎత్తున అనుమానితుని ఇమేజ్లు రావడంతో రాబిన్సన్ కుటుంబ సభ్యులు కంగుతిన్నారు. హత్య చేసింది తమ కుమారుడేనని తెలుసుకున్న కుటుంబ సభ్యులు వెంటనే అప్రమత్తమయ్యారు. అయితే రాబిన్సన్ హత్య చేసిన తర్వాత తన స్నేహితుడికి మెసేజ్ పంపించాడట. స్నేహితుడు రాబిన్సన్ తండ్రికి పూర్తి సమాచారం ఇచ్చాడు. కుమారుణ్ణి వెంటనే లొంగిపోవాలని తండ్రి సూచించాడని అమెరికాకు చెందిన CBS news వెల్లడించింది. రాబిన్సన్ తండ్రి తనకు తెలిసి ఫ్యామిలీ ఫ్రెండ్కు వాస్తవాలు చెప్పి షరీఫ్ ఆఫీస్కు సమాచారం అందించారు. షరీఫ్ ఆఫీస్ FBI అధికారులు సమాచారం ఇవ్వడం, రాబిన్సన్ను అదుపులోకి తీసుకోవడం జరిగిపోయాయి. ఇక FBI media సమావేశంలో రాబిన్సన్ బ్యాక్గ్రౌండ్ గురించి కానీ, ఆయనకు ఏదైనా రాజకీయ పార్టీతో లింకులు ఉన్నాయా, అసలు హత్యకు దారితీయడానికి గల కారణాలేంటి అనే విషయంపై మీడియా ప్రతినిధులు గుచ్చిగుచ్చి ప్రశ్నించినా సమాధానం ఇవ్వడానికి నిరాకరించారు. దీనికి వారు ముక్తసరిగా ప్రస్తుతం కేసు దర్యాప్తు చేస్తున్నామని చెప్పి తప్పించుకున్నారు. ఇక FBI అధికారి ప్రతినిధి శుక్రవారం నాడు మాట్లాడుతూ తమ కస్టడీలో ఉంది అసలైన నిందితుడే అని నమ్ముతున్నామన్నారు. అయినా దీనిపై లోతుగా దర్యాప్తు చేయాల్సి ఉందని, అతడు ఎవరూ హత్య చేయడానికి గల కారణాలేంటో దర్యాప్తులో తేలుతాయన్నారు. ఇటీవల కాలంలో రాబిన్సన్ రాజకీయం గురించి ఎక్కువగా ఆసక్తి కనబరుస్తున్నాడని చెప్పారని కాక్స్ తెలిపారు. రాబిన్సన్ బంధువు ఒకరు సంఘటన గురించి అధికారులతో మాట్లాడుతూ ఈ దాడి జరగడానికి ముందు డిన్నర్ చేస్తున్నప్పుడు కిర్క్ ప్రస్తావన వచ్చిందన్నారు. కిర్క్ గురించి ప్రస్తావిస్తూ రాబిన్సన్ ఆగ్రహంతో ఊగిపోయాడని, సమాజంలో కిర్క్ ద్వేషం పెంచుతున్నాడని రాబిన్సన్ అన్నాడని చెప్పాడు. UtahValleyUniversity Kirk వస్తున్నాడని కూడా రాబిన్సన్ రాత్రి డిన్నర్లో మాటల సందర్భంగా అన్నాడని గవర్నర్ కాక్స్ చెప్పారు. ఇక పబ్లిక్ రికార్డుల బట్టి చూస్తే రాబిన్సన్కు ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేదు. ఊతాలో నాన్ పార్టీషియన్ ఓటరుగా నమోదు చేసుకున్నాడు. అయితే ఆయన తల్లిదండ్రులు మాథ్యూ కార్ల్ రాబిన్సన్, తల్లి అంబర్ డెన్నిస్ రాబిన్సన్ మాత్రం రిపబ్లిక్ పార్టీ మద్దతుదారు ఓటరుగా రిజిస్టర్లుగా చేసుకున్నట్టు రికార్డులు చెబుతున్నాయి. తన పేరు నమోదు చేసుకోలేదు. కాగా charlie kirk మీటింగ్కు సుమారు 3000 మంది వచ్చారని మీడియాలో వార్తలొచ్చాయి. ఇక రాబిన్సన్ ఎడ్యుకేషన్ విషయానికొస్తే ఊతా బోర్డ్ ఆఫ్ హయ్యర్ ఎడ్యుకేషన్లో డిక్సీ టెక్నికల్ కాలేజీ 3వ సంవత్సరం ఎలక్ట్రికల్ అప్రెంటిస్ ప్రోగ్రామ్ స్టూడెంట్ అని Utah board of higher education ఒక ప్రకటనలో పేర్కొంది. ఇక రాబిన్సన్ గతంలో అంటే 2021లో ఊతా స్టేట్ యూనివర్సిటీలో ఒక సెమిస్టర్ పూర్తి చేశాడు. 2019 నుంచి 2021 మధ్య హై స్కూల్లో ఉన్నప్పుడు ఊతా టెక్ విశ్వవిద్యాలయంలో ఎన్రోల్మెంట్ చేసుకుని క్రెడిట్లను కూడా పొందాడట. ఇక సోషల్ మీడియా అకౌంట్ను బట్టి చూస్తే రాబిన్సన్ తండ్రి కిచెన్ కౌంటర్ టాప్తో పాటు క్యాబినెట్ ఇన్స్టలేషన్ వ్యాపారం చేస్తున్నట్లు తెలుస్తోంది. అతడి తల్లి సామాజిక కార్యకర్త. కాగా వారి కుటుంబం స్థానిక చర్చిలో చాలా చురుకుగా సేవా కార్యక్రమాలు చేపడతారట. ఇక విచారణలో రాబిన్సన్ ఇటీవల కాలంలో ఆన్లైన్ కల్చర్లో చురుకుగా పాల్గొంటున్నట్టు తేలింది. ఆన్లైన్లో పలు అంశాలకు సంబంధించి సీరియస్గా చర్చించేవాడట. ఫాసిస్టు వ్యతిరేక భావాలు కలిగిన వాడు. ప్రస్తుతం ఆయన సోషల్ మీడియా అకౌంట్ను రద్దు చేశారు. రాబిన్సన్ ప్రస్తుతం FBI కస్టడీలో ఉన్నాడు. ఆయనపై అధికారికంగా ఛార్జీలు నమోదు చేయాల్సి ఉంది. ఇక FBI మాత్రం ఈ కేసును అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. హత్యకు దారితీసిన కారణాలతో పాటు ఏ రాజకీయ పార్టీతో అయినా సంబంధాలున్నాయా అనే కోణంలో దర్యాప్తు చేయనున్నారు. అమెరికా చరిత్రలో charlie kirk హత్యను రాజకీయ హత్యగా భావిస్తున్నారు. అదీ కాకుండా ట్రంప్కు అత్యంత సన్నిహితుడు కావడంతో ఈ కేసు అమెరికాలో పెనుదుమారాన్ని రేపుతోంది. ఇక రాబిన్సన్ అరెస్టు బ్రేకింగ్ న్యూస్ కూడా America president Donald Trump morning television షోలో ప్రకటించారు. ఫాక్స్ అండ్ ఫ్రెండ్స్ షోలో శుక్రవారం న్యూయార్క్లో ఈ విషయం వెల్లడించారు. అరెస్టుకు సంబంధించి నిందితుడి దగ్గరి బంధువులు ఎఫ్బీఐకి సమాచారం ఇచ్చారని కూడా ట్రంప్ చెప్పారు. ఇక charlie kirk హత్య గురించి కూడా ట్రంప్ అందరికంటే ముందుగా వెల్లడించారు. బుధవారం నాడు ఊతా వ్యాలీ యూనివర్సిటీలో చార్లీ కిర్క్ను అత్యంత సమీపం నుంచి మెడపై కాల్చి చంపారని ట్రంప్ చెప్పారు. శుక్రవారం నాడు జరిగిన మీడియా సమావేశంలో అధికారులు అరెస్టు గురించి చెబుతూ 22 ఏళ్ల టేలర్ రాబిన్సన్ను గురువారం రాత్రి అరెస్ట్ చేశామని చెప్పారు. కాగా ముగ్గురు సోదరుల్లో రాబిన్సన్ పెద్దవాడని పోలీసులు వివరించారు. అయితే విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం రాబిన్సన్ తన తండ్రికి హత్య గురించి చెప్పాడట. దీంతో తండ్రి లొంగిపోవాలని సూచించాడు. దీంతో రాబిన్సన్ తాను లొంగిపోనని, ఆత్మహత్య చేసుకుంటానని చెప్పాడు. దీంతో కంగారు పడ్డ తండ్రి తన ఫ్యామిలీ ఫ్రెండ్ అయిన ఫాస్టర్ను పిలిపించి విషయం చెప్పాడు. ఇద్దరూ కలిసి రాబిన్సన్తో చాలాసేపు మాట్లాడి సర్ది చెప్పి లొంగిపోవడానికి అంగీకరింపజేశారు. కాగా ఫాస్టర్ గతంలో కోర్టులో సెక్యూరిటీ ఆఫీసర్గా పనిచేశారు. అతను వెంటనే యుఎస్ మార్షల్స్ను పిలిపించడం, రాబిన్సన్ను అదుపులోకి తీసుకోవడం జరిగిపోయాయి. ఇక రాబిన్సన్కు కోర్టు మరణశిక్ష విధిస్తుందా లేక జీవిత ఖైదు విధిస్తుందా అన్న చర్చ అమెరికాలో మొదలైంది. ఇక ఈ కేసు కోర్టులో ఎన్ని రోజుల పాటు కొనసాగుతుందో వేచి చూడాల్సిందే.